Hi friends, welcome to Syamala kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ ములంకాయ రొయ్యలతో ఒక మంచి టేస్టీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా సింపుల్ అండ్ ఈజీ. మరి ఈ టేస్టీ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది కామెంట్స్లో తెలియచేయండి. మరి ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా దీనికి కావలసినవి వంకాయలు పావు కేజీ వరకు తీసుకోండి. వంకాయలు పావు కేజీ వరకు తీసుకుని కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఒకటి లేదా రెండు ములంకాయలు తీసుకోవాలి. పచ్చి రొయ్యలు రెండు వందల గ్రాముల వరకు ఉన్నాయండి. మీకు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, లేకుంటే తక్కువైనా తీసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఐదు లేక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ విధంగా చీల్చుకుని పెట్టుకోవాలి. అలాగే రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్నటువంటి రొయ్యలు వేసుకోవాలి. నేను ఇక్కడ డైరెక్ట్గానే వేసేస్తున్నానండి, వీటిల్ని వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా వేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గనివ్వండి. రొయ్యలలో నుండి వాటర్ మొత్తం బయటికి వచ్చి రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుందాం. పసుపును వేసి బాగా కలపాలి. చూడండి, రొయ్యలు అనేవి ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసి మరలా ములంకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుదాం. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ను వేసి బాగా కలపండి. ఇలా కలిపేసిన తర్వాత రెండు నిమిషాల వరకు మూత పెట్టండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, వంకాయలు కూడా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కలుపుకుందాం.
ఇలా కలిపి మరోసారి మూత పెట్టి రెండు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గుతాయండి. చూడండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేయండి. స్పైసీగా కావాలనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. ఈ కారం పూర్తిగా ఇలా కలిసేలాగా ఒక్క నిమిషం పాటు ఇలా కలపాలి. కారం కూడా ఆయిల్లో వేగుతుందండి. ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక గ్లాసుడు వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఈ వెజిటబుల్స్ ముక్కలన్నీ కూడా మునిగేటట్లుగా వాటర్ పోసి బాగా కలపాలి. ఇలా కలిపేసి దీనిపైన మూత పెట్టి రెండు నుండి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించండి. ఇప్పుడు చిక్కగా తీసుకున్నటువంటి చింతపండు రసం వేసుకోవాలి. ఒక్క ఉసిరికాయ సైజులో చింతపండును తీసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి ఈ విధంగా చింతపండు రసం వేసి బాగా కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని బాగా కలపాలి. మసాలా వేసి ఇలా కలిపిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల వరకు సిమ్లలో పెట్టి ఉడికించండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా వంకాయ ములంకాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో కానీ రోటీ, చపాతీ ఇలా దేంతో సర్వ్ చేసుకున్నా సూపర్గా ఉంటుందండి. మరి ఈ టేస్టీ వంకాయ ములంకాయ రొయ్యల కర్రీని తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.